ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి వారి జాతక జీవితంలో తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు షాక్ అయిపోతారు. ఈ రాశి వారందరికీ మా నమస్కారం అండి. ఈ రాశి జాతకులు మీరు తర్వాత ఏది ఆలోచించినా ప్రతిదీ మీ పాదాల చెంతకు వంగి ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పటి నుంచి మీ కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. అవునండి, మీ అదృష్ట ద్వారాలు మీకోసం తెరిచి ఉండబోతున్నాయి. మిఠాయిలు పంచే సమయం ఇది. త్వరగానే ఇక రాబోతుంది. ఇది ఎగతాళి విషయం కాదు. మీరు ఒక తప్పును మళ్ళీ ఎప్పుడు కూడా చేయకూడదు. తప్పు విషయంలో జాగ్రత్త. రాబోయే కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఈ జాగ్రత్తలు పాటిస్తే, ఈరోజు చెప్పబోయే ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో సంపద వశమవుతుంది. సంపద వర్షం కురుస్తుంది. కారు, విలాసాలవంతమైన ఇల్లు, ప్రేమ అన్నీ మీ పాదాల చెంత ఉంటాయి. మిత్రులారా, ఎవరైనా మీ పాదాల మీద పడి బ్రతిమిలాడినా సరే ఈ ఒక్క వస్తువును ఎట్టి పరిస్థితుల్లోనూ మీ చేతిలో నుంచి జారిపోనివ్వద్దు. దీని తర్వాత మీరు కోరుకుంది ఏదైనా సరే అది స్వయంగా మీ వైపు ఆకర్షించబడుతుంది. ప్రేమ, ఇల్లు, ధనం, విజయం, ప్రతి ఆనందం మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. అవునండి, ఈ ఒక్క వస్తువులోని ఎంతటి అపాయ అపార శక్తి దాగి ఉందంటే విశ్వంలోని సమస్త సుఖాలు వాటంతట అవే మీ వైపుకు రావడం మొదలు పెడతాయి. అందుకే ఈ ప్రత్యేక వస్తువును ఎవరికి కూడా అప్పగించే పొరపాటు ఇకపై చేయకూడదు. మరి స్నేహితులారా, ఎవరైతే మహావిష్ణువు లక్ష్మీమాతను నిజమైన భక్తులు ఉన్నారో కామెంట్ సెక్షన్లో జై విష్ణుదేవ, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేసి మీరు మాకు సపోర్టుని అందజేయండి. విష్ణుదేవుడి ఆశీస్సులు, లక్ష్మీదేవి కృపా కటాక్షాలు ధనవర్షంగా కురుస్తాయి. అలాగే గత కాలంలోనే తెలియక కొన్ని తప్పులు జరిగాయి ఇవాళ, కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దగ్గరలో మీకు మీకు పూర్తి స్థాయిలో అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ పునరావృతం చేయకూడదు. ఈ రోజున అందులకు గాను బీజం వేయొద్దు. ఈరోజు ఈ తప్పు చేయకూడదని ఈ వీడియో మీ కంట పడుతుందని జ్ఞాపకం ఉంచుకోండి. పూర్తి ఏకాగ్రతతో వీడియో చూడండి. ఎందుకంటే ఆ వస్తువు ఏమిటి, దాని శక్తి ఎంత ప్రభావవంతమైందో మీకు చెప్పబడుతున్నాను. అలాగే ఈరోజు ఈ వీడియోలో అందించే అమూల్యమైన ప్రాబ్లం మీ పూర్తి జీవిత దిశ మార్చే కలిగి ఉంటుంది. ఈ యొక్క మా గట్టి నమ్మకం, మా విన్నపం ఒకటే. ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు పూర్తిగా ధ్యాసతో మనసులోకి ఎక్కించుకుంటే నిజ జీవితంలోనే అమలు చేయబడతాయి. ఈ వస్తువు ఈ కలియుగంలోనే ఒక అరుదైన వరదం వరం లాంటిది. ఇందులో ఎంతటి అద్భుతమైన శక్తి దాగి ఉంది అంటే కలియుగంలోనే మొత్తం సానుకూల శక్తి మీ వైపు ప్రవహించి మీ ప్రతి కోరిక సాకారం చేస్తుంది. ఈ ప్రత్యేక వస్తువుని ఎవరికైనా ఇవ్వడం వా భారీ పొరపాటు. మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో తెలుసో తెలియక కొన్ని తప్పులు చేశారు. ఆ రహస్యాలన్నింటినీ కూడా వివరంగా చెప్తాము. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. నిజం మీ విన్నప్పుడు ఖచ్చితంగా కూడా మీరే అంటారు. వీడియో మొదలుపెట్టే ముందు దుర్గామాత నిజమైన భక్తులందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో విశ్వాసంతో మూడుసార్లు జై దుర్గామాత అని చెప్పి కామెంట్ చేయండి. దుర్గామాత కృప మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలి. ఈ వస్తువు సామాన్యమైనది కాదని తెలుసుకోవడం చాలా అవసరం. ఏ వ్యక్తి అయితే దీన్ని తన వద్ద సురక్షితంగా ఉంచుకుంటాడో అతడు కోట్లాదికి అధిపతి అవుతాడు. మరి ఎవరికైతే పొరపాటున దీన్ని ఇతరులకు వారి చేతులతో అప్పగిస్తారో తమ అదృష్ట రేఖలను ఇతరుల చేతుల్లో పెట్టినట్లే. కానీ ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ తెలిసి చేయొద్దు. ఈ వీడియోలో శ్రద్ధగా చూస్తేనే ఆ సమాచారం చెప్పదగిన ఆ విషయం ఉంటుంది. గత కాలంలోనే మీరు చేసిన పెద్ద పొరపాటు ఏమిటి అంటే, ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఏదైనా అడిగినప్పుడు మీరు వారిని కాదనలేకపోయారు. మీ దయాగుణం, కోపం తగ్గించుకునే స్వభావం మిమ్మల్ని కరిగించేశాయి. మరియు వారి కోసం వస్తువుని మీరే ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఈ అలవాటు మార్చుకోవాలి. ఈరోజు ఈ నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ వస్తువు ఇప్పుడు మీ పాలిట అమూల్యమైనదిగా మారింది. మీరు దీనిని మీ వద్ద భద్రంగా ఉంచుకుంటే వైభోగవంతమైన జీవితం మీద అవుతుంది. ధనవర్షం ఎంత అధికంగా ఉంటుందో దాన్ని లెక్కించడానికి కూడా సమయం దొరకదు. ఈ రోజున ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఈరోజు గ్రహస్థితి ఎందులకు అనుకూలంగా ఉంది. మీ ప్రత్యర్థి నోరు వెళ్ళబెడతారు. ఎందుకు అంటే ఇప్పుడు మీ అదృష్టం వజ్రం కంటే కూడా ఎక్కువగా మెరవబోతుంది. డబ్బు లెక్కిస్తూ లెక్కిస్తూ అలసిపోతారు. మీ జీవితంలోని అన్ని కలలు నెరవేరవడం మొదలవుతాయి. మీ అదృష్టపు తలుపు ఒక అద్భుత నమోదు చేయబడింది. దాన్ని చూసి మీరు స్వయంగా ఆశ్చర్యపోతారు. మీ దుఃఖాల అంతం ఇప్పుడు ఖాయం. ఇప్పుడు పార్వతీదేవి కృప మీ పైన కురిసింది. మీరు కన్నీళ్లు కార్చిన రోజును ముగిశాయి. ఇప్పుడు మీరు కేవలం సంతోష క్షణాలను లెక్కిస్తారు. అయితే స్నేహితులారా, అసలు ప్రశ్న ఏమిటి అంటే మీ దగ్గర ఉంచుకోవాల్సిన వస్తువు. మరి రాబోయే సమయంలో ఇదే జ్యోతిష కార్యక్రమంలో మేము ఈ విషయం పైన పూర్తి లోతుగా చర్చిస్తాము. దీనితో పాటుగా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో ఒక అద్భుతవంతమైన సంఘటన జరగబోతుంది. అది మీ గ్రహ నక్షత్రాల ఆధారంగా చెప్తున్నాము. ఇది నూటికి నూరు శాతం సత్యం కాబట్టి ఈ యొక్క కార్యక్రమం చూడని వారు తమకు తామే నష్టం చేసుకున్నట్లు అవుతుంది. ఎందుకు అంటే ఇటువంటి వీడియో పరిశోధన అనుభవం ఆధారంగా రూపొందించబడింది. మీరు కానీ మిస్ చేస్తే మరలా ఇట్లాంటి అవకాశం మీ దగ్గరికి రాకపోవచ్చు. కావున ఏమిటి అంటే కనుక ఏదైనా ఎవరు ఏది చెప్పినా సరే మంచి చెప్పినా వినండి, ఆ తర్వాత ఆలోచించండి.
అప్పుడే మీ ఇంట్లో ఈ రోజున అద్భుత చమత్కారమైన సంఘటన జరగబోతుంది. సామాన్య సంఘటన కాదు, దేవత యొక్క ప్రత్యక్ష ఉనికి రాబోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ అదృష్టాన్ని మార్చే సంఘటన ఇది, అద్భుత సంఘటన ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాము. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో జరగబోయే ఈ సంఘటన మీ ఇంట్లో ఒక దేవత పాము రూపంలో కనిపిస్తుంది. దయచేసి పాము అంటే సాధారణమైన పాములాగా భావించకండి. అది మామూలు సర్పం కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క దివ్య రూపం. అదే సర్పం మిమ్మల్ని పేదరికం నుంచి ఐశ్వర్యం వైపు తీసుకెళ్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ పరిసరాలలో ఏదైనా పాము కనిపిస్తే అలా అక్కడి నుంచి వెళ్తూ ఉన్నప్పుడు కూడా దానికి హాని చేయడానికి యత్నించవద్దు. ఎందుకంటే అలా చేయడం మీకు వినాశనకరం. ఇది దివ్య రూపాన్ని నమస్కరించి గౌరవంగా అక్కడి నుంచి వెళ్ళనివ్వండి. అది దేవత యొక్క రూపం మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది. కానీ మీకు అసలు విషయం తెలియదు. చాలాసార్లు తీవ్రమైన సంక్షోభంలో మీరు చిక్కుకున్నప్పుడు, పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా అదే దేవత మిమ్మల్ని ప్రత్యేక కష్టం నుంచి కాపాడింది. ఎన్నో సందర్భాల్లో మీరు మృత్యుముఖం నుంచి కూడా తిరిగి వచ్చారు. దానికి కారణం కూడా లక్ష్మీదేవి యొక్క కృపే. ఏడు సంవత్సరాల నుంచి ఆ తల్లి మీ జీవితాన్ని కవచంలా కాపాడుతుంది. ఇప్పుడు పైనుండి రెండు పెద్ద ఆదేశాలు వెలువడ్డాయి. అవునండి, మీరు వింటుంది నిజమే. పరమాత్మ మీకోసం రెండు ముఖ్యమైన నిర్ణయాలు జారీ చేశాడు. అవి మీ అదృష్ట దిశను పూర్తిగా మార్చేస్తాయి. మీరు దేనికోసమైతే చాలా కాలంగా నిరంతరం శ్రమిస్తూ ఉన్నారో అదే ఇప్పుడు సాకారం కాబోతుంది. సరళంగా చెప్పాలి అంటే ఇప్పుడు మీ ప్రయత్నాల ఫలితాన్ని పొందే సమయం వచ్చేసింది. భగవంతుడు ఇంట్లో ఆలస్యంగా ఉండొచ్చు, కానీ అన్యాయం ఉంటుందని చెప్పవచ్చు. ఇప్పుడు అదే సత్యం మీ జీవితంలో నిజం కాబోతుంది. మీరు దేనికైతే అర్హులో అదే మీ చేతికి అందుతుంది. దేనికి కోసమైతే కష్టపడ్డారో, రాత్రంతా మేల్కొన్నారో అదంతా ఇప్పుడు మీకు దరికి చేరుతుంది. మీ ప్రత్యర్థులు కూడా మీ బరపోతారు. ఎందుకంటే మీ అదృష్టం బంగారు రథం పైన అధిరోహించబడుతుంది. నేరుగా చెప్పాలంటే ఇప్పుడు మీరు రాజాసనం మీద ఉట్టిపడే జీవితం మీరు వెళ్ళబోతున్నారు. సిద్ధంగా ఉండండి. మీ బాధ ముగిసింది. దుఃఖము, వేదన యొక్క అధ్యాయం ముగియబడింది. ఉల్లాసం, విజయాల సమయం మొదలవుతుంది. సుదీర్ఘకాలం పాటు పీడను భరించారు. ఇప్పుడు మీ శత్రువుల వ్యాఖ్యలు అబద్ధాలుగా మారబోతున్నాయి. వారిని చూసి మీరు వేడుక చేసుకుంటారు. మిమ్మల్ని నొప్పించిన వారే ఇప్పుడు మీ సంతోషానికి సాక్షులుగా మారారు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా భగవంతుడిపై మీ విశ్వాసం ఎప్పుడూ సడలలేదు. ఏదో ఒక రోజు అంతా బాగుంటుందని మీ మనసులో నమ్మకం ఉంది. ఇప్పుడు ఆ పవిత్ర క్షణం రానే వచ్చింది.
కాబట్టి ఈ శనిదేవుడు రెండు అత్యంత ప్రత్యేకమైన నిర్ణయాలు వినిపించారు. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు మీ అదృష్టం వజ్ర వైడూర్యాల కంటే మిన్నగా ప్రకాశించబోతుంది. రాబోయే సమయం ఒక శక్తివంతమైన మార్గం తీసుకొస్తుంది. అది ఎంత ప్రభావవంతంగా ఉంటుంది అంటే మీ జీవితాన్ని మరొక దిశకు మలుపు తిప్పుతుంది. ఇరవై నాలుగు గంటల్లో మూడు అత్యంత పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి వింటే మీ రోమాలు నిక్క పొడుచుకుంటాయి. ఈ మూడు సంఘటనలు వరుసగా జరుగుతాయి. వాటి ప్రభావం ఎంత లోతుగా ఉంటుందంటే మీరు ఇప్పటి వరకు అనుభూతి పొంది ఉండరు. మీ జీవితంలో మొదటిసారి ఇటువంటి భారీ మార్పు వస్తుంది. ఒకవైపు ఈ సంఘటనలు భయాన్ని, బాధను కలిగిస్తాయి. కానీ ఇదే సంఘటన లోతుల్లో అద్భుతవంతమైన విజయ ద్వారం కూడా తెరుచుకుంటుంది. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవైపు ఈ మూడు సంఘటనలు జరుగుతుండగా మరొక వైపు ఐదు పెద్ద సంతోషాలు కూడా మీ జీవితంలో ప్రవేశిస్తాయి. కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ వద్దకు ఐదు అత్యంత అతిపెద్ద శుభవార్తలు చేరుతాయి. ఈ సంతోషాలు మీ జీవితాన్ని ఊపేస్తాయి. మీ ఐదు పెద్ద కలలు ఇప్పుడు వాస్తవం కాబోతున్నాయి. ఏ కోరిక కోసమైతే మీ సంవత్సరాలుగా వేచి ఉన్నారో అదే ఇప్పుడు మీ జీవిత చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే మీ జాతకంలో ధన ప్రాప్తికి సంబంధించిన శక్తివంతమైన యోగం ఏర్పడింది. యోగం చాలా నిర్ణయాత్మకమైనది, విశిష్టవంతమైంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అటువంటి అనూహ్యమైన చమత్కారం జరగబోతుంది. అది మీకోసం నాలుగు దిశల ద్వారాలు తెరుస్తూ ఉంటాయి. అదృష్టం మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కానీ గమనించండి, ఈ మార్పు తనతో పాటుగా హెచ్చుతగ్గులుగా తీసుకొస్తుంది. మీ జీవితంలోని ఒక పెద్ద మలుపు రాబోతుంది. ఒక పెద్ద సంక్షోభం కూడా తలుపు తడుతుంది. మీరు ఎంతటి నిస్సహాయతను, బాధను భరించారో పూర్తిగా తెలుసు. మీ పరిస్థితి ఎలా ఉందో మేము చూసాము, అర్థం చేసుకున్నాము. ఈ రోజున ఈ యొక్క సత్యాన్ని మీ ముందే కళ్ళ నుంచి కన్నీళ్లు రావచ్చు. కానీ దాంతోపాటు లెక్కలేనన్ని సంతోషాల విలువలు కూడా మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. మీరు కేవలం కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించాల్సి ఉంటుంది. కొన్ని తప్పనిసరి జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిని మేము మీకు వివరిస్తాము. పూర్తి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మీ జాతకంలో ఒక మహాయోగం సక్రియమైందని తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. దీనితో పాటుగా మీ జీవితంలోని వెలుగు వ్యాపిస్తుంది. కేవలం రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు ఒక తప్పు కూడా చేయరండి, లేదంటే జీవితాంతం పశ్చాత్తాపడాల్సి వస్తుంది. ఏ విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి, ఏ జాగ్రత్తలు పాటించాలో కూడా తెలుసుకుందాము. ఈ రోజున పూర్తి సమాచారం చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూర్తి సమాచారం చెప్పడం జరుగుతుంది. అందుకే కాస్తంత సమయాన్ని మీరు మా కోసం కేటాయిస్తే మీకే అంత బోధపడుతుంది. ఏమి నిర్ణయించబడిందో అదే జరిగి తీరుతుంది. దాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు. మీకు ఒక అత్యంత రహస్య సందేశం కూడా అందించబడుతుంది. ఈ సమాచారం త్రిలోకాల నుంచి వచ్చింది కాబట్టి దీన్ని ఎగతాళిగా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ రోజున ఈ వీడియోలో పూర్తిగా గ్రహ గోచార గణం పైన ఆధారపడి ఉంది.
ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. మీ జ్యోతిష కార్యక్రమం మొదటి నుంచి చివరి వరకు చూస్తున్న మీకు మా ధన్యవాదాలు. మీరు చాలా అదృష్టవంతులు కాబట్టి ఈ అరుదైన కార్యక్రమాన్ని చూసే అవకాశం లభించింది. ఈ యొక్క విషయం విజయ ద్వారాలు తెరిచి తాళం చెవి అని మేము మీకు పూర్తి నిష్ఠతో హామీ ఇస్తున్నాము. అలాగే ప్రతి సమస్యను మిమ్మల్ని వేళ్లతో సహా కుదిపేటటువంటి ఆ యొక్క సామర్థ్యం మీకు కలగబోతుంది. కూకటి వేళ్లతో సమస్యను తీసి పెగిలించేసి పెగిలించే సామర్థ్యం ఈరోజే కలగబోతుంది. ఇందులో జీవిత పరిష్కారాలు అందించే రహస్యం మూల మంత్రం దాగి ఉంది. అందులో రాబోయే రోజులలో కూడా మీకు ఇంటికి ఒక దేవత రాబోతుందని తెలియజేస్తున్నాము. ఈ దేవత ఇప్పుడు మీ పైన అత్యంత ప్రశ్నలు రాలే మీ జీవితంలోని ఏదో ఒక అద్భుతాన్ని ఇవ్వడానికి సిద్ధమైంది. ఆమె మీ నివాసంలోకి ప్రవేశించగానే మిమ్మల్ని కోటీశ్వరులను చేయగలదు. భగవంతుడి దర్బార్లో ఆలస్యం అయ్యుండొచ్చు, కానీ అన్యాయం జరగదని అంటారు కదా. దీన్ని విని కొందరికి నవ్వు రావచ్చు, ఎగతాళిగా అనిపించవచ్చు. కానీ మేము పూర్తి విశ్వాసంతో చెప్తున్నాం, ఈ దేవత ఖచ్చితంగా మీ ఇంటి ద్వారం వద్దకు వస్తుంది. మిమ్మల్ని మీ పూర్తి కుటుంబాన్ని అపారమైన ధన సంపదలతో నింపుతుంది. ఈ దేవత ద్వారా మీ జీవితంలోని అంతటి పెద్ద చమత్కారం జరుగుతుంది. ఇప్పుడు ఈశ్వరుడు కూడా లభించబోయే ఆ యొక్క భారీ విజయాన్ని ఆపలేడు. కలియుగంలోని అత్యంత అద్భుతమైన విజయంగా నిలుస్తుంది. మీ విజయాన్ని చూసి శత్రువుల గుండెల్లో మంటలు రేగుతాయి. ఇంతటి గొప్ప విజయాన్ని సాధించాక మీరు కూడా భగవంతుడికి ప్రణమిల్లుతారు. ధన్యుడను భగవంతుడా, నీ కృపతో మా తలరాత మారిపోయింది. మీ జీవిత దిశను పూర్తి స్థాయిలోనే మార్చేశావు. ఇటువంటి శుభవార్త అందించినందుకు నీకు పదే పదే నమస్కారాలు అని అంటారు. ఇటువంటి కృప దృష్టిని మాపై ఎప్పుడు ఉంచమని కోరుకుంటారు. భగవంతుడి నుంచి ఒక వార్త రాబోతుంది. అది విని ఆశ్చర్యంతో మీరు నిండిపోతారు. కలియుగంలోని అతిపెద్ద మరియు ప్రత్యేక ప్రకటన కొద్ది సమయంలోనే మీ జీవితంలో ఈరోజు తలుపు తడబోతుంది. అత్యంత ముఖ్యమైన శుభవార్త ఇప్పుడు మీ అదృష్ట ద్వారా వద్దకు చేరుకుంటుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే, శనిదేవుడి ప్రతినిధి అయిన కాకి ఒక రహస్య సందేశాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు మీ జీవితంలోని ఒక అత్యంత ముఖ్యమైన సమాచారం రాబోతుంది. ఇప్పుడు ఒక అదృష్టం మీ జీవితంలోనే అడుగుపెట్టబోతుంది. ధర్మ న్యాయాధికారి అయిన శనిదేవుడు మీ పైన ఒక దివ్య సందేశాన్ని పంపాడు. ఆ సందేశాన్ని ప్రతి పరిస్థితుల్లో మీ వద్దకు చేరి తీరాల్సింది. భగవంతుడు ఇచ్చిన ఆ భగవా అపారం అపారంగానే ఇస్తాడు. జీవితంలో దేనికి కొరత ఉండదు. కేవలం నిజాయితీతో పూర్తి చేయండి. భగవంతుడు స్వయంగా తన చేతుల్లోనే మీ కర్మ ఫలితాన్ని అందించే సమయం ఆసన్నమైంది. శనిదేవుడు ఎవరిపైన కృప చూపిస్తాడో వారి జీవిత దిశ మారిపోతుందని గ్రహించాలి. ఆ వ్యక్తి పగలు రెండు, రాత్రి రెండు రెట్లతోనే ప్రగతి పదంలోనే ప్రయాణిస్తాడు. సరిగ్గా అటువంటి వారితో సరిగ్గా అటువంటి మార్పు మీ జీవితంలోకి ప్రతిబింబించబోతుంది. శనిదేవుడి కృపతో ఇప్పుడు మీరు కోట్ల సంపద ఆర్జిస్తారు. దీనికి మేము నూరు శాతము గ్యారంటీ ఇస్తున్నాం.
శనిదేవుడి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితం సమృద్ధిగా వైభవంగా మారిపోతుంది. అయితే శనిదేవుడు ఆగ్రహిస్తే అది మనిషి కష్టాల్లో చిక్కుకుంటాడు. ధనవంతుడి నుంచి పేదవాడిగా మారబోతాడు. స్నేహితులారా, మీరు జీవితంలో విజయం సాధించాలనుకుంటే, సమస్యల నుంచి తప్పించుకోవాలనుకుంటే ఈ రోజున ఇరవై నాలుగు గంటల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండండి. రాబోయే సమయంలో ఏ రకమైన పొరపాటు చేయొద్దు. చిన్నపాటి పొరపాటు కూడా భారీ నష్టాన్ని కలిగిస్తుంది. మీరు ఏదైనా తీవ్రమైన సంక్షోభంలో చిక్కుకోవచ్చు. కాబట్టి పూర్తి అప్రమత్తతో ముందుకు సాగండి. రాబోయే ప్రతి సమయంలో అడుగు ఆలోచించి వేయండి. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, ఏ తప్పులకు దూరంగా ఉండాలి, ఏ విషయాలపైన శ్రద్ధ వహించాలి, వీటన్నిటికీ కూడా వివరణ ఇవ్వబోతున్నాం. మీ జీవితం ఇప్పుడు అటువంటి విజయాన్ని పొందుకోబోతుంది. లభించే విజయం ఎంత భారీగా ఉంటుందంటే ప్రపంచమంతా చప్పట్లు కొడుతుంది. మీరు వెనక్కి తిరిగి చూడరు. ఎందుకు అంటే మీ గ్రహాల్లో అటువంటి కలయిక ఏర్పడింది. అది చరిత్రను సృష్టిస్తుంది. మీ సమయంలోనే మీ జాతకంలో మూడు అత్యంత శుభయోగాలు ఒకేసారి క్రియాశీలమయ్యాయి. వాటి ప్రభావం ఈరోజు కనిపించినా కనిపించకపోయినా ఎప్పటికైనా సరే అతి త్వరలోనే మీ దరికి చేరుతుంది. లక్ష్మీదేవి కృపతో ధనప్రాప్తి యోగం, పరమశివుడి ఆశీర్వాదంతో శివయోగం, శనిదేవుడి అనుగ్రహంతోనే సంశయోగము ఏర్పడింది. లక్ష్యాన్ని సాధించే వరకు ఓడిపోరు. అదే మీ ప్రత్యేకత. ఇది అప్పుడు మిమ్మల్ని అత్యంత స్థానంలో కూర్చోబెడుతుంది. మీ జీవితంలోని ఇప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. ఈరోజు ఒక చమత్కారం లభించబోతుంది. మీ విజయం ఖాయం, మీ అపజయాన్ని ఎవరు ఆపలేరు. మరి చేయకూడని పొరపాట్లు ఏమిటో తెలుసా? గత పన్నెండు ఏళ్ళగా ఒక రక్షక దేవత, కులదైవం లేదా ఇష్టదైవం మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కాపాడుతూ వస్తుంది. కానీ ఇటీవల మీరు చేసిన పొరపాట్లు ఇవే. మొదటిగా నమ్మక ద్రోహం లేదా నిర్లక్ష్యం. మీకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి స్మరించి సుఖం రాగానే ఆ దేవుణ్ణి లేదా ధర్మాన్ని మర్చిపోవడం, దైవ దూషణ చేయడం వంటివి. అపనమ్మకం, పరిస్థితి బాగోలేనప్పుడు దేవుడు నాకు ఏమీ చేయలేదని నిందించడం వల్ల ఆ రక్ష శక్తి ఆగ్రహం తగ్గింది. మీ నీతి తప్పడం, ఎదుటి వారికి సహాయం చేసిన క్రమంలో సొంత ధర్మాన్ని కాకుండా కుటుంబ బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం, మీరు నిరంతరం ధరిస్తూ వస్తున్న ఉంగరం కావచ్చు, మెడలోని తాయెత్తు కావచ్చు, మీ పూజ గదిలో ఉండే ఒక ప్రత్యేక నాణ్యం కావచ్చు, వస్తువు కావచ్చు. వ్యక్తిగత గుర్తింపు అనగా మీ దయాగుణం మీ బలహీనత కాకూడదు. ఎవరైనా వచ్చి మీ అదృష్టాన్ని నాకు ఇచ్చేయి అన్నట్టుగా మీ దగ్గర ఉన్న విలువైన వస్తువుని లేదా మీకు ఎంతో ఇష్టమైన వస్తువుని లేదా కలలు కని దాచుకుని పోగేసుకున్న బంగారం కానీ రాగి వస్తువు కానీ ఇరవై నాలుగు గంటలు ఎవరికి దానం చేయొద్దు, అప్పుగా ఇవ్వద్దు.
మోహమాటంతో ఇవ్వద్దు. ఈ సమయం చారిత్రాత్మకమైన మలుపు. ఎందుకు అంటే రాశి చక్రంలో మీకు శనిదేవుడు ప్రస్తుతం ఈ రాశిలో లాభస్థానంలో ఉన్నాడు. పదకొండవ ఇంట్లో మీ రాశిలో జరుగుతుంది. గ్రహ గమనాల ప్రకారం శని లాభస్థానంలో ఉన్నప్పుడు సమస్త మహాయోగం ఏర్పడుతుంది. దీని అర్థం గత ఐదు నుండి ఏడు సంవత్సరాలుగా మీరు పడిన కష్టాలకు, కన్నీళ్లకు శనిదేవుడు ఇప్పుడు వడ్డీతో సహా లాభాలను తిరిగి ఇవ్వబోతున్నాడు. అందుకే ఇప్పుడు మీ అదృష్ట చక్రం వేగంగా తిరగబోతుంది. కాబట్టి రాహువు మీ రాశికి మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇది మీకు అనవసరమైన ఖర్చులను, మానసిక ఆందోళనను కలిగిస్తుంది. పైన చెప్పినట్టుగా రహస్య వస్తువు లేదా పొరపాటు ఇక్కడే దాగి ఉంది. ఇంట్లో రాహు ఉన్నప్పుడు మీ అదృష్టాన్ని లేదా మీ రహస్యాలను ఎవరితో కూడా పంచుకోకూడదు. ఇది మీకు అప్పుడు దక్కకుండా పోతుంది. మీ దగ్గర ఉన్న ధనానికి సంబంధించిన పత్రాలు కానీ, నమ్మకమైన వస్తువులు కానీ ఎవరికి ఇవ్వద్దు. మీ దయాగుణం మీకు శాపంగా మారే ప్రమాదం ఉంది. గురుగ్రహం అదృష్ట సంకేత బృహస్పతి మీ రాశిపైన మంచి దృష్టి సాధిస్తున్నాడు. డెబ్బై ఐదేళ్ల తర్వాత మీరు ఏర్పడిన మహాయోగానికి కారణం మీకు గురు శని అను అదృష్టం లాభిస్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లో జరిగే అద్భుతానికి ఇదే ప్రధాన కారణం. గ్రహాల గమనం ప్రకారం మీకు ఆయన శుభప్రదంగా మారినప్పుడు ధనలాభాన్ని ఇస్తాడు. అందుకే సర్పం రూపంలో లక్ష్మీదేవి వస్తుందని చెప్పబడింది. ఇది కేవలం నమ్మకం కాదు, రాహు ఇచ్చే ఆకస్మిక ధనలాభానికి సంకేతం. ఇప్పుడు ఈ రోజున మీకు సూర్యుడు భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అందుకే ప్రభుత్వ రంగ పనులు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారుతాయి. శుక్రుడి ప్రభావం వలన కొత్త వాహనం లేదా భూమిని కొనే యోగం బలంగా ఉంది. మీరు రాజు లాంటి జీవితం గడుపుతారని చెప్పడానికి కారణం ఈ సూర్య, గురు, శని గ్రహాల అద్భుత కలయిక. మీ గ్రహ దోషాలు తొలగి మీకు యోగాన్ని ఇవ్వాలి. ఇలా దక్కాలి అంటే కొన్ని పనులు చేయాలండి. ఈరోజు నల్ల నువ్వులు దానం చేయండి. శనిదేవుడికి దీపం పెట్టండి. వీలైనంత వరకు మౌనంగా ఉండండి. మీ ప్లాన్లను ఎవరికి చెప్పకండి. ఈరోజు లక్ష్మీ ఆరాధన చేయండి. తెల్లటి స్వీట్స్ను నైవేద్యంగా పెట్టండి. గ్రహాల గమనం మీ వైపు ఉంది. మీరు చేయాల్సిందల్లా కూడా ఆత్మవిశ్వాసంతో ఉండడం, వచ్చిన అవకాశాన్ని చారవిడ్చుకోకుండా ఉండడం. ఈ రోజున మీ ఆర్థిక స్థితి మిశ్రమంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి బడ్జెట్ను ప్లాన్ చేసుకోవడం మంచిది. అయితే పాత పెట్టుబడుల నుంచి స్వల్ప లాభాలు వచ్చే అవకాశం ఉంది. కార్యాలయంలో కూడా పని ఒత్తిడి ఎక్కువ కావచ్చు. సహ ఉద్యోగులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. మీ అవరస్తులకు కొన్ని ఒప్పందాల విషయంలోనే ఆచితూచి అడుగు వేయడం ఉత్తమం. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడద్దు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడానికి యత్నించండి. ఇది ఒత్తిడి తగ్గిస్తుంది. ఆరోగ్య విషయాలపైన శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు, నిద్రపై దృష్టి పెట్టండి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా ఉండండి.
చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నందున మౌనంగా ఉండడం, ప్రశాంతంగా చర్చించడం మేలు. ఈరోజు దుర్గాదేవిని ఆరాధించడం, అష్టోత్తరం పఠించడం వలన మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఈ రోజున మీరు ఎవరికి కూడా అప్పు ఇవ్వకుండా మీ వ్యక్తిగత రహస్యాలను కూడా జాగ్రత్తగా ఉంచుకోవడం వలనే గ్రహ దోషం నుంచి తప్పించుకుంటారు. అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటలు మీకు కలలు అయినా కూడా పాము కనిపిస్తే భయపడకుండా ఉండండి. దూరంగా ఉండి ఓం నమః శివాయ అని లేదా ఓం కురుక్లే స్వాహ అని మనసులో అనుకోండి. లక్ష్మీదేవి పంపిన సంకేతమని నమ్మండి. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జీవితంలోని సవాళ్ళను పూర్తిగా ఎదుర్కోగలరు. శారీరక చురుకుదనాన్ని కాపాడుకోవడానికి ఈరోజు కొంత సమయం క్రీడలకు కేటాయించండి. అదనపు ఆదాయం కోసం మీ సృజనాత్మక ఆలోచన ఉపయోగించండి. మరి ఈరోజు మనవళ్ళు మనవరాళ్ళ ద్వారా ఈరోజు మీకు ప్రత్యేకంగా సంతోషం లభిస్తుంది. రోజువారీ పనుల జీవితంలో కూడా మీకు మిమ్మల్ని అదృష్టవంతులుగా భావిస్తారు. ఎందుకంటే మీ భాగస్వామి నిజంగా అద్భుతమైన వారు. ఇది ఏదైనా వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలనుకొని అనుకుంటే అది చేయకండి. ఈ రాశిలోనే వయసు మళ్ళిన వారు ఈరోజు ఖాళీ సమయంలో పాత స్నేహితులను కలవవచ్చు. వైవాహిక జీవిత పరంగా ఈరోజు నిజంగా చాలా బాగుంటుంది. స్నేహితులు మిమ్మల్ని ఎవరైనా ప్రత్యేక వ్యక్తికి పరిచయం చేయవచ్చు. వారు మీ ఆలోచనపై లోతైన ప్రభావాన్ని చూపుతారు. మరియు మీ ఖర్చులను అదుపులో ఉంచుకోండి. మరియు ఈరోజు విచ్చలవిడిగా డబ్బును ఖర్చు చేయకండి. ఈరోజు మీ ఉత్సాహవంతమైన, సజీవవంతమైన, ఆత్మీయమైన ప్రవర్తన మీ చుట్టూ ఉన్న వారికి సంతోషపరుస్తుంది. ప్రేమలో చిన్నపాటి నిరాశ కూడా మిమ్మల్ని నిరుత్సాహపరచలేదు. ఒకవేళ మీరు ఈరోజు సెలవు తీసుకోవాల్సి వచ్చినా చింతించకండి. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినా మీరు తిరిగి వచ్చాక దాన్ని సులభంగా పరిష్కారం చేస్తారు. ఈరోజు అనవసరమైన కొందరు వ్యక్తులతో గొడవ పడవచ్చు. దీని వలన మీరు మూడ్ పాడవడమే కాకుండా విలువైన సమయం కూడా వృధా అవుతుంది. జీవిత భాగస్వామి వల్ల కలిగే ఒత్తిడి మీ ఆరోగ్యం పైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇక మానసిక ప్రశాంతత ఇచ్చే ఉత్సాహవంతమైన పనుల్లో పాల్గొనండి. ఈరోజు విజయ సూత్రం అంటే కొత్త ఆలోచన, అనుభవం ఉన్న వారి సలహాతోనే డబ్బులు పెట్టుబడి పెట్టండి. ఇంటి విషయాలు మరియు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులకు ఈరోజు అనుకూలమైనది. ప్రేమ అనేది దైవ భక్తి లాంటి పవిత్రమైనది. ఇది మిమ్మల్ని నిజమైన అర్థంలోనే ధర్మం మరియు ఆధ్యాత్మిక వైపు తీసుకెళ్తుంది. మీ కష్టం ఈరోజు పని రంగంలోనే ఖచ్చితంగా ఫలిస్తాయి. పిల్లల విద్య కోసం గణనీయమైన మొత్తాన్ని ఖర్చు చేయవలసి రావచ్చు. ఎవరు ఎలాంటి మోసపూరిత పనులకు దూరంగా ఉండండి. ఎలా ఎందుకంటే మానసిక శాంతి కోసం వాటికి దూరంగా ఉండడమే మంచిది. శృంగారానికి ఈరోజు అనుకూలం. డబ్బు సంపాదించడానికి మీ మనసులోకి కొత్త ఆలోచనలు ఉపయోగించండి. మీ చిరునవ్వు మీ ప్రియమైన వారి కోపాన్ని కోపట్టడానికి గొప్ప మార్గం అవుతుంది. సంక్లిష్టమైన విషయాల నుంచి తప్పించుకోవడానికి మీ పరిచయాలను సరిగ్గా ఉపయోగించుకోవాలి. ప్రయాణం మరియు విద్య సంబంధించిన పనులు మీ అవగాహన పెంచుతాయి. వైవాహిక జీవితాలు సుఖమయంగా మార్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఊహించని దానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ మొత్తం దివ్య సందేశాన్ని ఈరోజు మీ జీవితంలోనికి ఆహ్వానించుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని ఎంత వీలైతే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది కేవలం మీకోసం మాత్రమే కాదు, తన జీవితంలోనే మార్పు, అద్భుతమైన ఆశను కోరుకునే ప్రతి ఒక్కరి వ్యక్తి కోసం ఈ సందేశాన్ని మొదటి నుండి చివరి వరకు ఎప్పుడైనా మర్చిపోవద్దు చూడడం. ఈ సందేశం ఎంత స్వీకరిస్తారో బ్రహ్మాండం మిమ్మల్ని అంతగా కొత్త ఎత్తులకు తీసుకెళ్తుంది. మరి ఈ రాశి వారు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉండాలి. మీకు అన్ని అన్నిట్లలో స అన్నిట్లలో విజయాలు సాధించాలి. ప్రతి ఒక్కరు కూడా అన్నీ ఏది అనుకుంటే ఆ కోరిక నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆ దుర్గామాతను, అలాగే ఆ వినాయకుడిని, ఆ గణపతిని, ఆ శివయ్యను, లక్ష్మీదేవిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ ఆశీర్వాదాలు ఉన్నాయంటే మీకు జీవితంలో ఏది కూడా లేదు అనకుండా అన్నిటికీ కూడా కొరత లేకుండా మంచి జరుగుతుంది. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదాలు ఎప్పుడు మీ పైన, మీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా ప్లీజ్ హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.